రాష్ట్ర ప్రజలందరికీ తెలంగాణ ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చినటువంటి నాయకులందరికీ ఒక తెలంగాణ ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనందరికీ తెలుసు, మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు నిన్న సుదీర్ఘంగా ఒక గంట ఇరవై ఐదు నిమిషాలు సుదీర్ఘంగా పద్నాలుగు సంవత్సరాల ఉద్యమంలో జరిగినటువంటి పోరాటాలను, అసలు తెలంగాణ ఎందుకు అవసరం, టీఆర్ఎస్ రెండు వేల పద్నాలుగు జూన్ రెండో తారీఖు నాడు తెలంగాణ ఆవిర్భావం జరిగింది. దాని తర్వాత టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. పది సంవత్సరాలు ముందు పది సంవత్సరాలు ఈ పది సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో ఎన్నో సంస్కరణలకు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏ ఉదాహరణ తీసుకున్నా ఇగో ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తున్న రాష్ట్రం ఏదంటే తెలంగాణ. ఇంటింటికి శుద్ధి చేసినటువంటి నీళ్ళు ఇస్తున్న రాష్ట్రం ఏదంటే తెలంగాణ. ఇట్లా రైతులకు ప్రోత్సాహకాలు ఇచ్చి రాదుకుంటున్నటువంటి రాష్ట్రం తెలంగాణ. ఇట్లా ఏ రంగం అని కాదు, అన్ని రంగాల్లో, IT రంగంలో, పారిశ్రామిక రంగంలో, వ్యవసాయ రంగంలో, ప్రతి ఒక్కరి సంక్షేమంలో, పేదవారిని ఆదుకోవడంలో అనేక రంగాల్లో ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు మనం ఆదర్శంగా నిలిచాం. ఇలా అది మీకు తెలిసిందే, రెండు సార్లు అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్న కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అవుతుంది. ఈ ఆరు నెలల్లో రెండు వేల ఒకటి ముందు ఏ విధమైన పరిణామాలు ఉన్నావో అదే పరిణామాలు మళ్ళీ తెలంగాణలో గోచరిస్తున్నాయి, కనపడుతున్నాయి. అసలు నీళ్ళ ట్యాంకులే కనపడని తెలంగాణలో మళ్ళీ నీళ్ళ ట్యాంకులు అదృశ్యమవుతుంది దృశ్యమవుతున్నాయి. ఇలా కరెంటు కొరకు కోతలు లేని తెలంగాణలో కరెంటు కోతలు మళ్ళీ ప్రారంభమైనాయి. ఇలా వరి పంటలు ఎండిపోని ఈ రాష్ట్రంలో మళ్ళీ వరి పంటలు ఎండిపోవడానికి ఎన్నో మనం చిత్రాలు.